నానాసాహెబ్ యొక్క మరియు తన ద్వారా తమ చరణాలను ఆశ్రయించవలసిన అసంఖ్యాక భక్తుల పారమార్థిక ప్రగతియే హేతువుగా బాబా ఎన్నో అద్భుతమైన అనుభవాలను నానాసాహెబ్కు ప్రసాదించడం వలన అంతటి అనూహ్యమైన అనన్య సామాన్యమైన అనుభవాలను అనుభూతి చెందే భక్తునిలో సద్గురు పట్ల జనించే అతులితమైన ప్రేమ అన్ని మానవీయ బంధాలకు, భావోద్వేగాలకు అతీతమైన మహితానుబంధంగా రూపుదిద్దుకోవాలి. కారణం, సద్గురువుతో సద్భక్తుని యొక్క బంధం మానవ బంధాల పరిధికి అతీతమైనది. కనుక మానవ సంబంధాలలో చూపించే భావోద్వేగాలను సద్గురువు పట్ల చూపించడం సరికాదు. ఎందుకంటే మానవ బంధాలు ఎప్పుడూ అంచనాల ఆధారంగా ఉంటాయి. ఆ అంచనాలు తప్పితే ప్రాపంచికంగా ఎంతటి సన్నిహిత బంధాలైనా సరే పలుచబడతాయి. కానీ సద్గురువు చర్యలు ఎప్పుడూ అంచనాలకు అతీతంగా ఉంటాయి. కారణం, సద్గురువు మరియు సద్భక్తుని బంధంలో కేవలం అంటే కేవలం, కేవలం అంటే కేవలం సద్భక్తుని పారమార్థిక ప్రగతి మాత్రమే హేతువై ఉంటుంది. కనుకనే సద్గురువుతో సద్భక్తునిది మహిత బంధం. మహిత బంధం. ఏం చేస్తే సద్భక్తునికి పారమార్థిక ప్రగతి ప్రాప్తమవుతుందో కేవలం సద్గురువుకు మాత్రమే ఎరుక. అది ఎల్లప్పుడూ సద్భక్తుని బుద్ధికి పరిమితికి ఆవల ఉంటుంది. అందువలన సద్గురు చర్యలు సద్భక్తుని అంచనాలకు అతీతంగా ఉంటాయి. అందుకనే బాబా తరచూ నా చర్యలు అత్యంత అగాధాలు అని అనేవారు. కానీ ఒక్కొక్కసారి సరైన దృక్పథం కొరవడితే సద్గురువు పట్ల సద్భక్తుని హృదయంలో గూడు కట్టుకునే ప్రేమ అన్ని మానవ బంధాలకు అతీతమైన మహితానుబంధంగా రూపాంతరం చెందే బదులు మానవీయ పరిధిలో మమతానుబంధంగా రూపు చెందే ప్రమాదం ఉంటుంది. అది ఒక విధంగా మాయ కల్పించే మరుపు. ఆ మమతానుబంధం కలిగించే మాయ యొక్క ప్రభావం రెండు పార్శ్వాలలో మన మనసు మీద ఉంటుంది.
ఒక పార్శ్వంలో మనం కోరుకున్నది లభించినట్లయితే సద్గురును స్తుతించడం, ఏదైనా సంకటం కలిగితే సద్గురు పట్ల అలకబోనడం, నిష్ఠూరమాడటం జరుగుతుంది. ఈ పార్శ్వం మనకు తరచూ తారసపడుతూ ఉంటుంది. ఈ పార్శ్వంలో నా సద్గురు సంకల్పం లేకుండా నాకు ఈ సంకటం కలగదు, అలా కలిగిందంటే నాకు అందులో ఏదో హితం ఉంటుంది, నాకు హితం కానిది నా సద్గురువు ఎన్నడూ చేయరు అనే శ్రద్ధ మరపులో పడుతుంది. ఇంకొక పార్శ్వం అత్యంత అరుదుగా ఉంటుంది. ఈ రెండో పార్శ్వంలో మనం బాగా ప్రేమించే ప్రాపంచిక బంధాల విషయంలో ఆలోచించినట్లుగా సద్గురువుకు మన కోరికలను, సంకటాలను చెప్పి ఇబ్బంది పెట్టకూడదు అనే భావం ఉంటుంది. ఈ రెండో పార్శ్వంలో నా సద్గురువు సర్వాంతర్యామి, అంతటికీ అన్నిటికీ ఆధారమైన వాడు, ఆయన అన్ని ద్వంద్వాలకు అతీతుడు అనే సద్గురు సహజ స్థితి మరుపులో పడుతుంది. కావున ఈ రెండు పార్శ్వాలు సద్భక్తునికి ఎల్లప్పుడూ అవాంఛనీయమే. సద్గురువు ఎడతెరిపి లేకుండా కురిపిస్తున్న అనుగ్రహ వర్షంలో సద్భక్తుడు తడిసి ముద్దవుతున్న తరుణంలో సద్భక్తుని హృదయంలో సద్గురువు పట్ల ఎనలేని ప్రేమ ఉప్పొంగి ఎల్లలు దాటే వైనంలో ఒక్క క్షణం ఏమరపాటు అలౌకికమైన సద్గురు సద్భక్తుల యొక్క మహితానుబంధాన్ని లౌకికమైన మమతానుబంధంగా మార్చి రెండో పార్శ్వంలోకి నెడుతుంది. కానీ అప్పుడు కూడా సద్గురువు తమదైన శైలిలో స్పందించి సర్వాంతర్యామి అయిన నా సద్గురువుకు తెలియనిది ఏముంటుంది? ఏ సుఖం ఏ దుఃఖం నా సద్గురును స్పృశించలేవు. నాకు సంకటాన్ని ఇచ్చినా, నా సంకటాన్ని తొలగించిన నా సద్గురువుకే సాధ్యం అనే ఎరుకను సద్భక్తునికి ప్రసాదించి సద్భక్తుని హృదయంలో ఉప్పొంగే ప్రేమను సవ్య దిశలోకి తీసుకువచ్చి మమతానుబంధాన్ని మరలా మహితానుబంధంగా మారుస్తారు.
మమతానుబంధాన్ని మరలా మహితానుబంధంగా మారుస్తారు. నానాసాహెబ్ కూడా సరిగ్గా ఇటువంటి రెండో పార్శ్వం యొక్క మరుపులో పడినప్పుడు సమర్థ సద్గురుడైన సాయి నానాసాహెబ్ను ఆ మరుపు నుండి తమదైన శైలిలో జాగృతం చేసిన ఓ అద్భుతమైన లీలలను విందామా? ఒకసారి నానాసాహెబ్కు నడుమ క్రింది భాగంలో ఒక వ్రణం, అంటే కురుపు అన్నమాట, లేచింది. రోజు రోజుకు ఆ వ్రణం పెద్దదవుతూ భరించలేనంత వేదన కలుగ చేయసాగింది. అందులోనూ ఆ వ్రణం వెనుక వైపున నడుం క్రింది భాగంలో రావడంతో అటు కూర్చోలేని ఇటు పడుకోలేని పరిస్థితి. ఆ వ్రణం బయట వైపుకు పక్వానికి రాకుండా లోపలికి వ్యాపిస్తూ ఉండడం వలన తీవ్రమైన నొప్పితో భయంకరమైన వేదనను అనుభవించసాగాడు. కళ్యాణులోని ప్రసిద్ధ వైద్యుడు డాక్టర్ వైద్య వద్ద వైద్యోపచారం పొందినప్పటికీ ఏమాత్రం ఫలితం కనపడలేదు. వేదన అంతకంతకు తీవ్రమవసాగింది. జామ్రేర్ ఘటనలో తన కూతుర్ని రక్షించడానికి శ్రీ సాయి టాంగేవాలా రూపంలో రాత్రంతా ప్రయాణించి ఎంతో కష్టానికి లోనయ్యారని, కనుక ఇక నాకు ఏ సంకటం వచ్చినా బాబాకు చెప్పి ఆయనను ఇబ్బందికి లోను చేయకూడదని గట్టిగా నిర్ణయించుకొని బాబాకు కబురు పంపే ప్రయత్నం చేయడం లేదా బాబాను ప్రార్థించడం వంటివి చేయలేదు. అందువలన సద్గురు సాయికి తన సంకటం గురించి తెలియదని, తద్వారా ఆ సంకటాన్ని తొలగించే ఇబ్బంది ఆయనకు తప్పుతుందని నానాసాహెబ్ వంటి ఉన్నత పరిణితి కలిగిన భక్తులు భావించడం పైన మనం వివేచన చేసినట్లుగా మనసు చేసే మాయకు తార్కాణం. తనకు అనన్య సామాన్యమైన అనితర సాధ్యమైన అనుభవాలను ప్రసాదించిన సద్గురు సాయి యొక్క సర్వాంతర్యామి తత్వం, ఆయనలోని అన్ని ద్వంద్వాలకు బంధాలకు అతీతమైన శుద్ధ భగవత్తత్వం తనకు మరుపున పడటం బట్టి సద్గురువుతో ఉండవలసిన మహితానుబంధం కాస్త మమతానుబంధంగా మారుతుందనే దానికి నానాసాహెబ్ యొక్క ఆలోచన ఒక మచ్చు తునక. సద్భక్తుని పారమార్థిక ప్రగతికి గతి నిరోధికంగా మారే ప్రమాదమున్న అటువంటి ఆలోచనా సరళి నుండి సద్గురు సాయినాథుడే కాపాడాలి. సమర్థ సద్గురుడైన శ్రీ సాయి తమ ప్రియ సద్భక్తుని అలాగే కాపాడటం జరిగింది. అది ఎలానో చూద్దాం. ఎంత వేదన కలిగినా బాబాకు చెప్పి ఆయనకు ఇబ్బంది కలుగ చేయకూడదు అనే కృతనిశ్చయంతో నానాసాహెబ్ ఇంటి వద్దనే ఔషధోపచారం కొనసాగించాడు. కానీ ఎటువంటి ఫలితం కనిపించకపోవడంతో చివరకు డాక్టర్ వైద్య సలహా మేరకు ముంబై వెళ్ళి శస్త్రచికిత్స చేయించుకోవడానికి సిద్ధమయ్యాడు. ఆ ప్రకారమే ముంబైకి వచ్చి భివండిలోని స్వగృహానికి చేరుకున్నాడు. సాయంత్రానికి శస్త్రచికిత్స చేసే వైద్యుడు వచ్చి వ్రణాన్ని పరిశీలించి ఔషధోపచారంతో గుణం కనిపించదని, తప్పక శస్త్రచికిత్స చేయవలసిందేనని, మరుసటి రోజు ఉదయం శస్త్రచికిత్సకు కావలసిన సామాగ్రిని తీసుకువస్తానని వెళ్ళాడు. ఆ రాత్రంతా నానాసాహెబ్ వ్రణం వలన కలిగే నొప్పితో నరకం చూశాడు. రాత్రంతా నిద్ర పట్టలేదు. ఉదయం అలాగే బోర్లా పడుకొని మగతగా నిద్రలోకి జారుకున్నాడు. వ్రణంపై ఏ విధమైన వస్త్రం లేదు. ఇక 10-15 నిమిషాలలో డాక్టర్ వచ్చి శస్త్రచికిత్స చేస్తాడు అనగా ఒక అద్భుతం జరిగింది. అదేమిటంటే, ఇంటి పైకప్పు నుండి ఒక పెంకు విరిగి సరిగ్గా నానాసాహెబ్ కురుపుపై పడింది. దాని వలన వ్రణం ఒక్కసారిగా పగిలిపోయి లోపల నుండి చీము మరియు రక్తం ధారలు కట్టాయి. మొదట పెంకు వ్రణంపై పడగానే భరించలేనంత నొప్పితో పెద్ద పెట్టున నానాసాహెబ్ రోదించసాగాడు. కానీ నిదానంగా ఆ చీము అంతా అలా బయటకు వచ్చేయడంతో మాటల కందని ఉపశమనం కలిగి రోదన కాస్త ఆనందాశ్రుపూరిత ఉద్వేగం అయింది. అసలు నొప్పి అంతా ఎవరో చేతితో తీసివేసినట్లు మాయమైపోయింది. మరికొద్ది నిమిషాలలో శస్త్రచికిత్స చేయడానికి వైద్యుడు వచ్చాడు. కానీ ఇక్కడ జరిగింది తెలుసుకొని వ్రణాన్ని పరిశీలించి పరమాశ్చర్యంతో, నానాసాహెబ్, స్వయంగా ఆ భగవంతుడే మీకు శస్త్రచికిత్స చేశాడు, ఇక మీకు ఏ వైద్యము అవసరం లేదని చెప్పి పగిలిన చోట కొంచెం శుభ్రం చేసి ఔషధం పూసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్ది సమయంలోనే నానాసాహెబ్ పూర్తిగా స్వస్థుడయ్యాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు నానాసాహెబ్ బాబా దర్శనానికై షిర్డీ వెళ్ళినప్పుడు బాబా నానాసాహెబ్తో, నానా, నాకు ఇబ్బంది కలిగించకూడదు అని నీవు అనుకున్నావు, కానీ నేనే చేయి వేసి ఆ కులుపును పగలగొట్టవలసి వచ్చింది కదా అని నవ్వుతూ అన్నారు. నానా, నాకు ఇబ్బంది కలిగించకూడదు అని నీవు అనుకున్నావు, కానీ నేనే చేయి వేసి ఆ కులుపును పగలగొట్టవలసి వచ్చింది కదా అని నవ్వుతూ అన్నారు. బాబా మాటలకు నానాసాహెబ్ మనసు మోగిపోయి కనుల నుండి భక్తి ప్రేమాశ్రులు ధారలు కట్టగా బాబా చరణాలపై శిరస్సు నుంచి కృతజ్ఞతాపూర్వక భక్తి భావోద్వేగంతో రోదించాడు. బాబా ప్రసాదించిన అపూర్వమైన మరియు అప్రతిమైన లీలల ఫలితంగా బాబా అంటే నానాసాహెబ్కు అచంచలమైన అవర్ణనీయమైన భక్తి ప్రేమలు కలిగాయి. తత్ఫలితంగా నానాసాహెబ్ బాబా దర్శనానికై అనుక్షణం పరితపించిపోయేవాడు. బాబా స్మరణ తన హృదయంలో నిత్యం జరగాలని ఆరాటపడేవాడు. బాబాను తదేకంగా ధ్యానించాలి అని ఆశపడేవాడు. నానాసాహెబ్ కూడా అటువంటి ధ్యాస కలగడం బట్టి బాబా తనను కూడా శరవేగంగా గమ్యం వైపు తోడ్కొని పోతున్నారని మనకు విస్పష్టంగా విశదమవుతుంది. కానీ ఉద్యోగ బాధ్యతలు, సంసార భారం వంటి వాటి వలన తనకు బాబా కోసం ఎక్కువ సమయం కేటాయించడం సాధ్యమయ్యేది కాదు. బాబా స్మరణం విస్మరణలో పడసాగింది. అందువలన నానాసాహెబ్ తీవ్రంగా కలత చెందేవాడు. కనుక తన హృదయంలోని కలతను బాబా చరణాలకు నివేదించి బాబానే పరిష్కారం చూపించమని ప్రార్థించుదాం అనే ఉద్దేశంతో వెంటనే బయలుదేరి షిరిడీ చేరుకున్నాడు.
నానాసాహెబ్ వచ్చే సమయానికి మసీదులో బాబాతో పాటుగా షిరిడీ వాసులు మరియు బయట ప్రదేశాల నుండి వచ్చిన కొందరు భక్తులు ఉపస్థితమై ఉన్నారు. నానాసాహెబ్ బాబా దివ్య చరణాలపై తన శిరస్సు నుంచి బాధాతప్త హృదయంతో అలాగే ఉండిపోయాడు. సర్వజీవ హృదయాంతరస్థుడైన సమర్థ సద్గురు సాయికి తమ ప్రియ సద్భక్తుని హృదయంలోని వేదన తెలియకుండా ఎలా ఉంటుంది? కనుకనే నానాసాహెబ్ ఏమీ చెప్పకుండానే నానాసాహెబ్ కలతను దూరం చేసే ఓ అపూర్వమైన పరిష్కారాన్ని చూపించారు. అరే నానా, నా జ్ఞాపకం నీకు ఎల్లప్పుడూ కావాలని అనిపిస్తుంది కదా. అరే నానా, నా జ్ఞాపకం నీకు ఎల్లప్పుడూ రావాలని అనిపిస్తుంది కాదా? ఒక పని చేయి, సాధ్యాసాధ్య విషయాలలో నన్ను జ్ఞాపకం చేసుకో అని బాబా పలికారు. బాబా మాటలు బోధపడని నానాసాహెబ్, అది ఎలాగ బాబా అని నానాసాహెబ్ అడిగాడు. అప్పుడు బాబా, అరే నానా, కూరగాయలలో ఏ కూరనైతే తీసుకుంటావో ఇది బాబాది, పూలలో ఏ పువ్వునైతే నువ్వు తీసుకుంటావో ఇది బాబాది, బట్టలలో ఏది నీవు తీసుకుంటావో ఇది బాబాది. అలా మనసులో నిర్ధారించుకో. నీవు అలా చేస్తుంటే క్రమంగా ఏ వస్తువు నీ ముందుకు వచ్చినా నా జ్ఞాపకం నీకు కలుగుతుంది అని అద్భుతమైన రీతిలో పలికారు. బాబా పలికిన ఈ పలుకును మరొకసారి చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అరే నానా, నా జ్ఞాపకం నీకు ఎల్లప్పుడూ రావాలని అనిపిస్తుంది కదా. ఒక పని చేయి, సాధ్యాసాధ్య విషయాలలో నన్ను జ్ఞాపకం చేసుకో అని బాబా పలికారు. బాబా మాటలు బోధపడిన నానాసాహెబ్, అది ఎలాగ బాబా అని నానాసాహెబ్ అడిగాడు. అప్పుడు బాబా, అరే నానా, కూరగాయలలో ఏ కూరనైతే తీసుకుంటావో ఇది బాబాది, పూలలో ఏ పువ్వునైతే నువ్వు తీసుకుంటావో ఇది బాబాది, బట్టలలో ఏది నీవు తీసుకుంటావో ఇది బాబాది. అలా మనసులో నిర్ధారించుకో. నీవు అలా చేస్తూ ఉంటే క్రమంగా ఏ వస్తువు నీ ముందుకు వచ్చినా నా జ్ఞాపకం నీకు కలుగుతుంది అని అద్భుతమైన రీతిలో పలికారు.
నిజానికి బాబా చేసిన అద్భుతమైన పై బోధ కేవలం నానాసాహెబ్కు మాత్రమే కాదు, తన మాధ్యమంగా ప్రాపంచిక బాధ్యతల నిర్వహణలో పడి బాబాపై అత్యంత భక్తి ప్రేమలు ఉన్నప్పటికీ వ్యక్తీకరణకు సమయం కేటాయించలేని భక్తులందరికీ బోధించారు. పారమార్థిక పురోగమనానికై అనిత్యమైన ప్రాపంచిక వస్తువుల పట్ల అలిప్తత, నిత్య సత్యమైన సద్గురువు పట్ల ఆకాంక్షత అత్యంత ఆవశ్యకం. కానీ ప్రాపంచిక జీవన హడావిడిలో పడి మనకు ఎనలేని ఉపకారం చేసే సద్గురువును సదా మరుపులోకి నెట్టడం సర్వసాధారణం. కానీ పైన బాబా చెప్పిన అద్భుతమైన చిట్కాను అనుసరించితే మన దరికి చేరే ప్రతి ప్రాపంచిక వస్తువులో సమర్థ సద్గురు సాయినాథుడు దర్శనమవుతాడు. క్రమేణా ఆ దర్శనం సహజం, స్వాభావికం అవుతుంది. అప్పుడు ప్రాపంచికంగా ఎంత విలువైనదైనా మనపై ప్రభావం చూపలేదు. అటువంటి అత్యున్నత దశకు చేరుకుంటే ఇక ఆపై గమ్యానికి చేరుకోవడానికి ఇట్టే సమయం పట్టదు. ఒక విధంగా ఎన్నో జన్మల కఠోర తపస్సుకు కూడా సాధ్యం కాని ఫలితాన్ని అత్యంత అనాయాసమైన రీతిలో ఎటువంటి సాధనల అవసరం లేకుండా, ఏమాత్రం ప్రాపంచిక జీవనాన్ని త్యజించకుండా కేవలం ఒక చిన్నపాటి నియమాన్ని పాటించడం ద్వారా పొందే విధానాన్ని భావి భక్త జనావళికి ప్రసాదించి బాబా తమ నిజ సద్గురుతత్వాన్ని చాటారు. జయ హో జయ హో సమర్థ సద్గురువో సాయినాథ, జయ హో జయ హో సమర్థ సద్గురువో సాయినాథ. మీ భక్తునిగా మారే అవకాశం పొందటం కంటే పరమభాగ్యం ఇలలోనూ కలలోనూ ఏ లోకంలో లేదు. ధన్య ధన్య హో సాయి భక్త, ధన్య ధన్య హో సాయి భక్త.